అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. 2 సంవత్సరాల్లోనే 1,06,600 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిన్న రాజమండ్రిలో రప్పాడించాయి వర్షాలు, చింతలపూడిలో చిత్తకొట్టాయి వర్షాలు, తిరుపతిలో తగ్గేది లేదన్నట్టు హైదరాబాద్ నగరంని భయపెడుతూ భారీ వర్షాలు నిన్న ముంచెత్తడం జరిగింది మనం చెప్పిన విధంగానే. ఇక ముందుగా హైదరాబాద్ నగరంలో నిన్న సాయంత్రం మనం చూసుకుంటే 4 గంటల నుంచి రాత్రి 8 గంటల మధ్యలో తీవ్రమైన వర్షం అయితే నమోదవటం జరిగింది. హైదరాబాద్ నగర ప్రజలందరినీ గత 10 రోజులుగా నేను హెచ్చరిస్తున్నాను. ఈవెన్ ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారుల్ని అప్రమత్తత చేశాను మన వీడియోల ద్వారా. అలాగే జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా ప్రభుత్వ సిబ్బంది అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని నేను 10 రోజులుగా చెప్తూనే ఉన్నాను. ఎవరు కూడా హైదరాబాద్ వాళ్ళు వాహనాలు బయట పార్క్ చేయకండి, ఉద్యోగస్తులు అందరూ కూడా గొడుగులు తీసుకుని వెళ్ళండి అని నేను 10 రోజులుగా చెప్తూనే ఉన్నాను. 16 నుంచి 25 మధ్యలో హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు ఉండబోతున్నాయని మనం చెప్పిన విధంగానే 2 రోజులుగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు సాయంత్రం సమయంలో నమోదయ్యాయి. నిన్న అత్యధికమైన వర్షం అయితే హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తింది. కాబట్టి ఈ వర్షాలు అనేవి ఇప్పుడేతో అయ్యే పరిస్థితి అయితే లేదు, మరొక 5-6 రోజులు ఉంటుంది. ఈ రోజు ఉదయం సమయంలో కూడా హైదరాబాద్ నగరంలో భారీ ఎండలు ఉండబోతున్నాయి మధ్యాహ్నం వరకు. కానీ సాయంత్రం సమయానికి ఒక్కసారిగా వాతావరణం మారబోతుంది, వర్షాలు గర్జించబోతున్నాయి. కాబట్టి ఉదయం సూర్యుడిని చూసి హైదరాబాద్ ప్రజలు మోసపోకండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడిని, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు గర్జించబోతున్నాయి. ఈ నెల 25 వరకు కూడా హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి రేపటి నుంచి నాకు పూర్తిగా సమయం లేని పరిస్థితి, కాబట్టి నేను లైవ్ లోకి రాలేని పరిస్థితి అయితే ఉన్నాను, నిమిషం కూడా ఖాళీ లేని పరిస్థితి. కాబట్టి పూర్తిగా రేపటి నుంచి ఆదివారం నుంచి వచ్చే 5-6 రోజుల పాటు వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. కాబట్టి దాని గురించి నేను లైవ్ లోకి తప్పకుండా వస్తాను. కనీసం రోజుకు ఒక 4-5 గంటలు లైవ్ లో ఉండి పూర్తిగా ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది రాకుండా ముందుగానే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఓవరాల్ గా మనకి ఏపీలోని జీవీఎంసీ ఏదైతే మనకి విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ కానీ, విజయవాడ కానీ, అలాగే గుంటూరు కానీ, ఈ నగరాలు, ఏలూరు కానీ, ఈ నగరాల్లో కూడా అప్రమత్తంగా అధికారులు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఏపీలో కూడా ముఖ్యంగా హైదరాబాద్ తరహా వర్షాలు పడబోతున్నాయి రానున్న 5-6 రోజుల్లో. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే కలెక్టర్లు కానీ రాత్రి సమయంలో కూడా పూర్తిగా కూడా ప్రజలకు అవాంతరం కలగకుండా పనిచేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. 25వ తారీఖు వరకు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల 25 వరకు వర్షాలు ఉండబోతున్నాయి. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ గా చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా పగటి పూట అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత చాలా ప్రాంతాల్లో ఉండబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో సూర్యుడు దాదాపు 37 డిగ్రీల కంటే ఎక్కువగానే పలు ప్రాంతాల్లో నమోదవబోతున్నాడు. కానీ ఒంటి గంట సమయం తర్వాత అంటే ఒంటి గంట సమయం దాటిన తర్వాత మాత్రం వర్షాలు ఈ రోజు కూడా గర్జించబోతున్నాయి చాలా ప్రాంతాల్లో. ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ఇటు ఏదైతే మనకి దక్షిణ కోస్తా జిల్లాలు, అలాగే తూర్పు రాయలసీమ జిల్లాలు ఉంటాయో ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో అత్యధికమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా నంద్యాల జిల్లాతో పాటుగా కడప జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో మనకి తెల్లవారుజామున, రేపు తెల్లవారుజామున సమయానికి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో పగటిపూట కూడా ఉంటాయి, ఎండల తీవ్రత కూడా అధికంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాయలసీమలోని ఏదైతే మనకి తిరుపతి కానీ ఈ జిల్లాలో కూడా భారీ వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది, చిత్తూరు జిల్లాలో కూడా. అలాగే ఇటు అన్నమయ్య జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ, కర్నూలు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షం, ఒకటి రెండు చోట్ల మంచి వర్షం కూడా, భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు నాకు సాటిస్ఫికేషన్ జరగని జిల్లా ఏంటంటే అనంతపురం జిల్లా. ఇప్పటి వరకు మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, అలాగే కడప జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాలు అంటే ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం ఈ ప్రాంతాల్లో కొంచెం చెప్పుకోదగ్గ అసలు వర్షాలు అయితే ఎక్కువగా పడలేదు. అనంతపురం జిల్లా కానీ, అనంతపురం జిల్లాలోని పశ్చిమ భాగాల్లో చెప్పుకోదగ్గ వర్షాలు అయితే పడలేదు. ఆ దేవుడు కరుణిస్తాడని ఆశిస్తున్నాను. వచ్చే 3-4 రోజుల వరకు అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి వచ్చే 3-4 రోజుల్లో ఒకవేళ పడకపోతే మాత్రం మనకి ఇంకా వర్షాలు దాదాపు లేనట్లే. కాబట్టి అనంతపురం జిల్లా మినహా ఇప్పటి వరకు దాదాపు మనం అంచనా వేసిన అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకి రానున్న వారం 10 రోజుల పాటు తీవ్రమైన వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా జీవీఎంసీ, ముఖ్యంగా విశాఖ నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మనకి చూసుకుంటే ఏదైతే ప్రస్తుతం ఉన్న ఆవర్తనం ఉందో వెంటనే కంప్లీట్ గా మనకి ఇది బలపడి అల్పపీడనంగా కూడా మారబోతుంది. కాబట్టి మనకి వచ్చే 21వ తారీఖు నుంచి 26/7 మధ్యలో తీవ్రమైన వర్షాలు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలు, కాకినాడ వైపుగా, ఏలూరు వైపుగా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. దీనికి అనుగుణంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజు విశాఖ కానీ, అనకాపల్లి కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, మన్యం జిల్లాల్లో పగటిపూట ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు హైదరాబాద్ నగరంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తర్వాత మరొకసారి నగరంలో పలు చోట్ల మోస్తారు నుండి భారీ వర్షం ఉండబోతుంది. ఈ హైదరాబాద్ నగరంలో ఈ రోజుతో వర్షాలు అయ్యేది కాదు, 24, 25 వరకు ఉంటాయి. వచ్చే 3 రోజులు కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు నగరాన్ని ముంచెత్తబోతున్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. వాహనాలు ఎవరు కూడా బయట పార్క్ చేయకండి నేను ప్రతిరోజు కూడా ఒక 10 రోజుల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను. 16 నుంచి 25 వరకు హైదరాబాద్ నగరంలో విస్తారంగా వర్షాలు ఉంటాయని. కాబట్టి మనం 10 రోజులు ముందుగానే వర్షాల గురించి చెప్పిన సందర్భంలో చాలా మంది కూడా పూర్తిగా నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆ దేవుడు చెంప చెల్లు అనిపించేలాగా వర్షాలతో సమాధానం అయితే చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే పంట వేసిన సందర్భంలో ఏ విధంగా అయితే కలుపు మొక్కలు ఉంటాయో మంచి చేసే సందర్భంలో కూడా ఇలాగా పూర్తిగా కిందకు లాగే వాళ్ళు ఉంటానే ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు కళ్ళు పూర్తిగా కూడా కనువిప్పు కలిగే విధంగా దేవుడైతే తెలుగు రాష్ట్రాల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలు కురిపిస్తున్నాడు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం కానీ, అలాగే వరంగల్, హన్మకొండ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, హైదరాబాద్ నగరంలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా చూడబోతున్నాం. అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, అలాగే ఇటు మనం చూసుకుంటే పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక మంచి వర్షం కూడా చూసే అవకాశం ఉంది. ఇక రానున్న రోజుల్లో మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అత్యధికమైన వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా సత్తుపల్లి కానీ, భద్రాచలం కానీ, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు కానీ, పాల్వంచ కానీ, అసరావుపేట కానీ, మధిర పరిసర ప్రాంతాలు, ఖమ్మం కానీ, సత్తుపల్లి కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఏమైనా వరదలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా అంటే మనకి ఏలూరు నగరంపై కొంతమేర ప్రభావం ఉండబోతుంది. ముఖ్యంగా సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల తమ్మిలేరు రిజర్వాయర్ అయితే మనకి వారం రోజుల్లో పూర్తి స్థాయిలో పూర్తిగా ఇంట్లో పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే బుడమేరు కూడా కొంతమేర వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. అలాగే మున్నేరు ఏదైతే ఖమ్మం జిల్లాలో ఉన్న మున్నేరు ఉందో ఇది కూడా ఉప్పొంగే అవకాశాలు అయితే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే మనకి ఖమ్మం కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ ఈ విధంగా భారీ వర్షాలు పడటం తక్కువ సమయంలోనే చూసాము. అలాంటి వర్షాలు మనం వచ్చే 4-5 రోజుల్లో ఈ ప్రాంతాల్లో చూడబోతున్నాం. కాబట్టి విజయవాడ, ఏలూరు, అలాగే ఇటు ఖమ్మం నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల తీవ్రత పెరగబోతుంది. కాకినాడ కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, విజయవాడ, ఖమ్మం కానీ, హైదరాబాద్ నగరం కానీ, నల్గొండ కానీ, వరంగల్ ఈ నగరాలపై తీవ్రంగా వచ్చే వారం పాటు ప్రభావం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని బంగాళాఖాతంలో ఆవర్తనం ప్రభావంతో ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి. వచ్చే వారం మనం చెప్పిన విధంగానే భారీ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు ఉత్తర, మధ్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు ఉంటాయి. హైదరాబాద్ నగరాన్ని వర్షాలు మరొక 5-6 రోజుల పాటు ముంచెత్తబోతున్నాయి. ఇది ఓవరాల్ గా ఈ రోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఎండల తీవ్రత ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉంది కదా, ఈడు వీడియో చేశాడు నిజంగా వర్షాలు పడతాయంటే సాయంత్రం రాత్రి సమయంలో పడబోయే వర్షాలే మీకు సమాధానం చెప్పబోతున్నాయి. ఇది ఓవరాల్ గా అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాల్లోనే 1,06,600 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సమయం లేని సందర్భంగా నేను లైవ్లోకి రావటం అయితే కుదరట్లేదు. ఈవెన్ రోజుకి 3-4 గంటలు నిద్రపోని పరిస్థితి అయితే నాకైతే ఉంది. పూర్తిగా కూడా చాలా బిజీగా అయితే ఉన్నాను. రేపటి నుంచి మీకోసం పూర్తిగా కూడా అందుబాటులో ఉండబోతున్నాను. అన్నీ కూడా వర్షాల గురించి వివరంగా ముందుగానే అప్డేట్ అయితే ఇస్తాను. ఆదివారం నుంచి వచ్చే 5-6 రోజుల పాటు రేపటి నుంచి మీకు కనీసం ఒక రోజుకి 5 గంటల పాటు నేను నిద్రపోయినా పోకపోయినా మీ అందరికీ కూడా నష్టాలు తగ్గించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ప్రముఖంగా హైదరాబాద్ నగరం కానీ, విశాఖ కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ, శ్రీకాకుళం కానీ ఇలాంటి ప్రాంతాల్లో నష్టం జరుగుతుంది. రైతులకి మంచి జరిగినా కానీ ఇలాంటి ప్రాంతాల్లో తక్కువ సమయంలో భారీ వర్షాల వల్ల, తీవ్రమైన వర్షాల వల్ల బండ్లు కొట్టుకుపోవటం కానీ, కార్లు మునిగిపోవటం కానీ తక్కువ సమయంలోనే చాలా నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళ నష్టాన్ని తగ్గించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.